శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియాత్మస్వరూపులైన గ్రూపు సభ్యులందరికీ శుభోదయం, శుభం భూయాత్. ఈవేళ మనం భగవద్గీత 11వ అధ్యాయ విశ్వరూప సందర్శన యోగం నుండి 5వ శ్లోకాన్ని ఆధ్యాత్మిక స్థితిలో పరిశీలన చేసుకుందాం. శ్రీ భగవానులు అర్జునుల వారు 4 శ్లోకముల ద్వారా అడిగినటువంటి విషయములకు ఈ యొక్క శ్లోకము ద్వారా భగవానుడు ఏం చెప్తాడు, ఏం మొదలు పెడతాడు ఎన్ని పరిశీలన చేసుకుందాం. పశ్య మే పార్థరూపాణి శతశోద సహస్రశః నానా విధాని దివ్యాని నానా వర్ణాకృతీని చ. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున పార్థ, ఓ అర్జున, నానా విధాని ఈ యొక్క అనేక విధములైనవియు, దివ్యాని అలౌకికములైనవియు, నానా వర్ణాకృతిని చ అనేక రంగులు ఆకారములు గలవియు, శతశః అధ సహస్రశః వందల కొలది మరియు వేల కొలది యున్నవియు, అసంఖ్యాకములైనవియు అగు మే నా యొక్క రూపాణి రూపములను పశ్య చూడుము. నీవు ఏ విషయములనైతే ఇందాక చూడాలి అనుకున్నావో ఆ విషయములు అన్నీ కూడా నాలో సమగ్రంగా చూడుము అర్జున. నీ యందు నాకున్న ప్రీతి చేత శిష్య లక్షణములు మెండుగా నీకున్నవిని నేను గ్రహించాను అర్జున. అందుచేత నేను చెప్పదలంచాను. శ్రీ భగవానుడు చెప్పుచున్నాడు, ఓ అర్జున, అనేక విధములుగా నున్నవియు అలౌకికములైనవియు వివిధ వర్ణములు ఆకారములు గలవియు అసంఖ్యాకములుగా వర్తించునవియునగు నా యొక్క రూపములను కాంచుము అర్జున అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ అనేకత్వములో ఏకత్వాన్ని చూపెట్టాలి అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్మ. అనేకత్వములో ఏకత్వాన్ని ఎట్లా చూపెట్టాలి? అనేకత్వములో ఉన్నది కూడా నేనే. అనేకత్వములో ఉన్న నన్ను ఏకత్వంగా నీవు చూడాలి అంటే నీకు సర్వాన్ని గురించి తెలిసి ఉండాలి. పిపీలకము మొదలు బ్రహ్మ వరకు నీకు తెలిసి ఉండాలి.
లోక వ్యవహారాలు అన్నీ నీకు తెలిసి ఉండాలి, లోక ధర్మములు అన్నీ నీకు తెలిసి ఉండాలి, సర్వోత్కృష్టమైనటువంటి ధర్మము నీకు తెలిసి ఉండాలి, నిజ దైవం ఏమిటో నీకు తెలిసి ఉండాలి అర్జున. అప్పుడే భ్రాంతిరహితమవుతుంది, వాసనాక్షయము జరుగుతుంది. వాసనాక్షయము ఎప్పుడు జరుగుతుందో అప్పుడు నిశ్చయం ఏర్పడుతుంది. నిశ్చయ బుద్ధి ఎప్పుడు కలుగుతుందో చలనం రహితమవుతుంది, అచల స్థితి కలుగుతుంది. అచల స్థితి కలగాలి అంటే, అచల లక్షణం అలవడాలి అంటే ముందు ఎరుక గురించి తెలిసి ఉండాలి, ఎరుక లక్షణము గురించి తెలిసి ఉండాలి. ఎరుక ఎట్టిది అని తెలిసి ఎరుక స్వరూప స్వభావ స్వలక్షణముల గురించి తెలిసిన వాడికి ఇక ఉన్నది పరిపూర్ణమే, ఉన్నది నిజ దైవమే అని చాట తెల్లువ అవుతుందే. కానీ ఎరుకలోనే ఉంటూ ఎరుకే దైవమని భావించే వారికి, ఎరుకే సత్యమని భావించే వారికి ఎన్నటికీ కూడా నిజ దైవము తెలియబడదు. ఇది నిజం. ఎరుకే దైవం అనగా నా శరీరమే, నా గృహమే, ఇదే నాకు స్వర్గం, ఇదే దైవం, రెండోది లేదు అనే ఎరుకలో ఉన్నవారికి కుదరదు. దేహభ్రాంతి ఉన్నవారికి తెలియబడదు, శాస్త్రభ్రాంతి ఉన్నవారికి తెలియబడదు, లోకభ్రాంతి ఉన్నవారికి తెలియబడదు, విషయ వాచనలో మునిగిన వారికి తెలియబడదు, అజ్ఞాన వృత్తులలో ఉన్న వారికి తెలియబడదు. ఇవన్నీ నివృత్తి కావాలి అంటే గురు కరుణ కావాలి. గురు కరుణ కలిగిన వాడికి క్షణ కాలములో నిజ దైవం ఏమిటో తెలియబడుతుంది, భ్రాంతి పటాపంచలవుతుంది. ఏ విధంగా ఒక సూర్య ప్రకాశం వలన సర్వ చీకటి కూడా లేకపోతుందో అదే విధంగా జ్ఞానాగ్ని చేత అజ్ఞానం అనేది నశించినప్పుడు ఉన్నది సర్వశ్రేష్టమైనటువంటి పరిపూర్ణమే, నిజ దైవమే అని తెలియబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.